నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని, రైతులు ఇబ్బందులు పడకుండా చూడాలని బ్యాంకర్లకు సూచించారు karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. జిల్లాలో 35,686 రైతు కుటుంబాలకు సంబంధించిన 37,745 బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వం 194.64 కోట్ల రూపాయలు జమ చేయనుందని తెలిపారు. రైతులతో మర్యాదగా వ్యవహరించాలని, నిర్లక్ష్య వైఖరి అవలంబించరాదని బ్యాంకు అధికారులకు సూచించారు.
karimnagar కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో రైతు రుణమాఫీ అంశంపై బ్యాంకర్లతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. రైతు రుణమాఫీకి సంబంధించిన అంశాలపై బ్యాంకర్లతో చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తుందని తెలిపారు. రేషన్ కార్డును కేవలం రైతు కుటుంబాల గుర్తింపు కోసమే ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. రైతుల అనుమానాలను నివృత్తి చేసేందుకు ఎంక్వైరీ కౌంటర్లు ఏర్పాటు చేయాలని సూచించారు. కలెక్టరేట్ జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఆయా గ్రామాల్లో వ్యవసాయ అధికారులు సైతం రైతులకు అందుబాటులో ఉంటూ సూచనలు, సలహాలు అందించాలని చెప్పారు. రైతుల రద్దీ ఏర్పడనున్న దృష్ట్యా బ్యాంకుల్లో తగిన సిబ్బందిని ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో assistant collector Ajay Yadav, LDM Anjaneyulu, జిల్లా వ్యవసాయ అధికారి బత్తుల శ్రీనివాస్, కేడీసీసీబీ సీఈఓ సత్యనారాయణరావు, వివిధ బ్యాంకుల మేనేజర్లు, బ్యాంకర్లు పాల్గొన్నారు.
Outstanding balance is inclusive of interest. That is very important. అది ఇంట్రెస్ట్ని వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు ఏదో ఇంత తీసుకున్నారు ఇంత. So you tell them that whatever will be given to them, it is inclusive of interest. So ఇప్పుడు వాళ్ళకి some unfavourable, there will be different different schemes, different different things. So if they have taken under some abnormal circumstances or not paid well or whatever it is, I'm not very much aware about the rate of interest, but that individual banks may be offering. For some it is very high, for some it is very low. We have seen in street vendor loans, like for example, HDFC, ICICI have very high level actually, it's almost corporate level, whereas some other banks offer a lower rate of interest. So similarly, whatever is the criteria, whatever is the scheme under which they have availed the loan, point is interest will be accrued. 18 నుంచి తీసుకున్నా కూడా it is solid 6 years, almost 5.5 years అయిపోయింది. So it would be a good deal of interest. So interest లెక్కకి వస్తుంది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఇంట్రెస్ట్తో సహా అక్రూ అయిన బ్యాలెన్స్ వాళ్ళకి ఎంత అయినా ఉంది, అది వాళ్ళు క్లియర్ చేయాలి ఫస్ట్. 2 లక్షలు దాటి ఉంటే they have to clear it first. That so 2 నుంచి 3 అయినా, let us say 50,000 is interest.